Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే ఒక చిన్న రెసిపీ అయితే మీ ముందుకైతే వచ్చాను. ఏంటిదంటే బియ్యం పిండితో మనమైతే చిన్న చిన్న అప్పలు అయితే మంచిగా స్నాక్స్ ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టడానికి అయితే చాలా సింపుల్ మెథడ్లో మనమైతే చేసుకోవచ్చు అనమాట. జస్ట్ మనం ఒక హాఫ్ అన్ అవర్లో మనకైతే స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయి అనమాట. ఫస్ట్ అయితే మనము ఏ కప్ అయితే మెజర్మెంట్ లెక్క తీసుకోవాలన్నమాట. ఏ కప్ అయినా బియ్యం ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటే సేమ్ కప్పుతో వాటర్ తీసుకోవాలి. వాటర్ హీగో ఇట్లా ఇలా హీట్ కాగానే గ్యాస్ ఆన్ చేసుకుని మనం హీట్ వాటర్ హీట్ కాగానే మనకు నెయ్యి అన్న వేసుకోవచ్చు, నెయ్యి లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడేంత ఉప్పు కూడా వేసుకొని మనం ఇప్పుడు వాటర్ మసిలిన తర్వాతకనైతే వాటర్ బాయిల్ అయినాక మనం చూడాలి. చూసిన తర్వాత అయితే మనం ఇప్పుడు సింపుల్ మెథడ్ అనమాట. మనం ఇది పిల్లలకి ఈజీగా తింటారు, చాలా టేస్టీ కూడా ఉంటాయి అనమాట. ఇప్పుడైతే మనం వాటర్ మసలాగానే మనం పిండి అయితే ఒక బౌల్ పిండికి ఒక బౌల్ వాటర్ తీసుకొని ఇప్పుడైతే దీని అయితే మనం మిక్సీ ఇట్లా మంచిగా కలుపుకోవాలన్నమాట. మంచిగా అంతా కలుపుకోవాలి. జర మంచి దగ్గరికి కాగానే గ్యాస్ అయితే ఆఫ్ చేయాలన్నమాట. ఇట్లా మంచిగా కలుపుకొని ఇది వాటర్ సరిపోతాయి అనమాట మనకు, ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం పట్టవు. మంచిగా ఒక బౌల్ వా పిండికి ఒక బౌల్ వాటర్ అయితే మంచిగా సరిపోతాయి ఆడికాడికి. ఇప్పుడైతే వేడి వేడి ఉంది కదా, కొంచెం చల్లార్చినాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనమైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసి ఇక పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఇప్పుడైతే చల్లగా అయిపోయింది. మనం దీంట్లోకి అయితే ఇప్పుడు టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు మన పిండిని అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇందులో మనము కాలోజీ సీడ్స్ కాలోజీ సీడ్స్ వేస్తే చాలా టేస్ట్ అయితే మారిపోతుంది అనమాట. నా దగ్గర కొన్ని కాలోజీ సీడ్స్ ఉన్నాయి కాబట్టి వేసిన, లేకపోతే నువ్వులు కూడా వేసుకోవచ్చు అనమాట. నువ్వులు ఒక స్పూన్ వేసుకున్న బదులు టూ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు అనమాట. కొంచెం బాగా టేస్ట్ బాగుంటాయి అనమాట. ఇప్పుడైతే నేను ఇక రెండు టూ స్పూన్స్లా నువ్వులు వేసాను. వైట్ నువ్వులు ఉన్నాయి నా దగ్గర, నువ్వులు వేసాను. కాలు సీడ్స్ కొన్ని ఉండే అవి వేసేసాను. ఇప్పుడు పిండిని అయితే మనం మంచిగా మంచిగా మెత్తగా పిసుక్కోవాలన్నమాట. మంచి చపాతి పిండి లెక్క మంచిగా చూడండి, ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది పిసకడం, మంచిగా కలపడం అయితే. ఇప్పుడు చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. పిండి అయితే కంప్లీట్ అయిపోయింది కలపడం అయితే. ఇలా మంచి నీట్గా కలిపిన తర్వాతకి మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనం చిన్న చిన్న బాల్స్ అయితే రెడీ చేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మా పిల్లలు అయితే మంచిగా తినేసినారు. నేను చేసి ఆడబెట్టి మళ్ళీ జస్ట్ ఫైవ్ మినిట్స్లలో కంప్లీట్ అయితే చేసేసినారు. అంత ఇష్టంగా తిన్నారు మా పిల్లలైతే. చాలా సింపుల్ కూడా, మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఇలా మెత్తగా వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని చాలా స్మూత్గా వచ్చేదాకా పిండిని అయితే మనం కలుపుకోవాలన్నమాట. ఎంత స్మూత్గా కలిపాను చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఇంత స్మూత్గా కలిపినాక మనం చిన్న చిన్నగా బాల్స్ లెక్క తయారు చేసుకోవాలన్నమాట. ఎంత అంటే చిన్న చిన్న బాల్ మనం మరీ బిగ్ సైజ్ చేసుకోవచ్చు, చిన్నే కదా, కారప్పలు కూడా కాదు, కారప్పలు అంటే కొంచెం పెద్ద సైజ్ చేసుకున్నాం, మరీ స్మాల్ సైజ్ అనమాట. చిన్న చిన్న మిల్ మేకర్లు ఉంటాయి కదా, అంతంత చిన్న సైజులో మనం చేసుకొని మనమైతే బాల్స్ అన్నీ చేసుకున్న తర్వాత అప్పల లెక్క రెడీ అయితే చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత చిన్న సైజ్ చేశాను నేను.
ఇలా అన్ని బౌల్స్ అయితే రెడీ చేసేసుకోవాలి మనము. చూడండి, నేనైతే బౌల్స్ అన్నీ రెడీ చేశాను. ఇప్పుడైతే వీటిని ఫ్రై చేయడం కోసం అయితే కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసేసాను. ఇట్లా నేను బాల్స్ అన్నీ కూడా ఇట్లా అప్పలు లెక్క మనం చేతితోటే ఒత్తుకోవచ్చు, చిన్న చిన్నవి కదా, ఈజీగానే ఒత్తుకోవచ్చు అనమాట. ఇట్లా ఫస్ట్ అయితే నేను ఒకటి వేసి చూసాను అనమాట, నూనె కాగిందా కాలేదని ఫస్ట్ అయితే ఒకటి వేసి చూసేసాను అనమాట. మంచిగా నూనె అయితే కాలింది బాగా. ఇట్లా మనము నురుగు నురుగు వస్తుంది కదా, ఆ నురుగు అంతా పోయి మంచి నీట్గా అయిన దాకా వేయించు అది కా అది మనమైతే కాల్చాలన్నమాట. అప్పుడైతేనే అవి క్రిస్పీగా చాలా మంచిగా వస్తాయి అన్నమాట. నేనైతే ఫస్ట్ అయితే ఒకటి వేసి చూసిన. ఇప్పుడు మనకు ఆయిల్ అనేది బూరు ఇట్లా వస్తలేదు కదా, అప్పుడు తీసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను ఇప్పుడు ఇది చాలా మనకు ఆయిల్కి సరిపడన్ని అయితే వేసుకోవచ్చు. నేనైతే మా అంటే ఐదు ఆరు వేసాను అనమాట. కడాయి పెద్దగా ఉందనుకో ఇంకా కొన్ని ఎక్కువైనా పడితే ఒకేసారి కూడా వేసుకోవచ్చు. కొద్దిసేపటి దాకా అట్లనే ఉంచాలి, వాటి షేపు అవుట్గా షేప్ అవుట్ కాకుండా కొద్దిసేపు రెండు నిమిషాల తర్వాత మనము మళ్ళీ తిప్పేయాలన్నమాట. లేకపోతే అవి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం ఇప్పుడైతే ఫస్ట్ అయితే టూ మినిట్స్ తర్వాత మనం తిప్పేసుకోవాలి. ఇట్లా నురుగంతా అయిపోయిందాక చిన్న సైజు ఇట్లా ఉన్నాయి కదా, ఇట్లా షేప్స్ అనేవి పలుగులు లెక్క వచ్చినా నో ప్రాబ్లం, అదొక డిజైన్ లెక్క ఉంటుంది, వీటికి మంచి అట్రాక్షన్ కూడా ఉంటుంది అనమాట. అయితే ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. చూడండి ఎంత కర్రమంటున్నాయో, చాలా బాగున్నాయి అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి, ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఇవి లాస్ట్ అనమాట. ఇవైతే అయిపోయినాయి. ఇక చిన్న చిన్న అప్పాలు, ఇంకా ఇంకా కారప్పలు అయితే ఇంకా పెద్దగా చేస్తాం, ఇవి చాలా చిన్నవి అనమాట. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయినాయి అవి. ఇవి చూడండి, ఇవైతే చేసి ఆడ పక్కన పెట్టిన. జస్ట్ నేను బయటికి పోయి వచ్చే వరకల్లా మా పిల్లలు అయితే తినేసినారు, అంత టేస్టీగా ఉన్నాయని. చూడండి, నెక్స్ట్ అయితే కొంచెం పిండితోటి జస్ట్ చెకోడీలు ట్రై చేద్దామని చేసినాను. చెకోడీలు కూడా రేపు నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలో చూపిస్తా. కాకపోతే ఈ పిండితో జస్ట్ మా పిల్లలకు డిఫరెంట్గా ఉండాలని కొంచెం ఒకే రకంగా కాకుండా ఇట్లా అయితే కొంచెం పిండిని తీసుకొని ఒక అంటే కొంచెం చేశాను అనమాట. ఇలా మనం ఫింగర్కి పెట్టుకొని రెండు జాయింట్ చేసి ఇట్లా చెకోడీ లెక్క చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇవి కూడా బాగా వచ్చినాయి చూడండి. ఇలా మనం ఫింగర్ పెట్టుకుని ఇలా జాయింట్ చేసేసినాం అనుకో మనకు చెకోడీ లెక్క షేప్ అయితే వచ్చేస్తుంది. కొన్నే చేసేసాను ఇవైతే, ఇవి కూడా వేసేసి చెకోడీలు అయితే రెడీ చేసేసాను నేనైతే. ఇవి ఇంకా ఇంకా వేరే తిరిగి చేస్తాను నేను. జస్ట్ ఈ పిండితోటి కూడా ఒకే రకం కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని ట్రై చేసిన ఫస్ట్ అయితే. ఇవి కూడా బాగానే వచ్చినాయి అనమాట చెకోడీలు. మా పిల్లలు అయితే బాగా తిన్నారనమాట మంచిగా. ఈవినింగ్ స్నాక్స్కి ఎవరికైనా పిల్లలకి ఈజీగా సాయంత్రం వచ్చే వరకు ఇలా చేసి పెడితే హాయిగా మళ్ళీ ఏం చేసినావు ఏం చేసినావు అని అయితే అడగకుండా వీళ్ళకి ఇస్తేనైతే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Please support me friends.